హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇది వచ్చేసి శనివారం సాయంత్రం తీసిన వీడియో అనమాట. సాయంత్రం సంధ్యాదీపం అయితే పెట్టేసుకొని ఇల్లంతా ధూపం అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా ప్రతిరోజు ఇట్లా ధూపం వేసుకోవడం చాలా మంచిదండి, పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందన్నమాట. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెట్టేసుకున్నాను. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా దీపారాధన చేసుకోవడం నాకు అలవాటండి. రోజు ధూపం వేసుకునే వీలు లేని వాళ్ళు కనీసం వారంలో రెండు రోజులు మూడు రోజులైనా ధూపం వేసుకోవడం అనేది చాలా మంచిదండి. ఇట్లా ఇల్లంతా కూడా ధూపం వేసేసుకుంటున్నాను. ఇంకా టీవీలో దేవుడి పాటలు అయితే పెట్టేసుకొని వినుకుంటూ ఇంకా పనులు అయితే చేసుకుంటానండి. ఇంకా ఈ నెల టీవీ రీఛార్జ్ అయితే చేయలేదండి. ఇంకా టీవీ ఉంటే పిల్లలు వచ్చేసి టీవీ దగ్గరే కూర్చొని వాళ్ళ చదువులు అయితే సరిగా చదవడం లేదని చెప్పేసి ఈ నెల అయితే ఆపేసామండి. ఇంకా పెన్ డ్రైవ్ పెట్టుకొని ఇంకా అందులో దేవుడి పాటలు అయితే వస్తాయన్నమాట. అవి వినుకుంటూ నేను పని అయితే చేసుకుంటాను. ఈరోజు శనివారం కాబట్టి ఇంకా సాయంత్రం టిఫిన్లే చేస్తామండి. ఈరోజు చపాతీలును ఇంకా ఆలు కుర్మా చేద్దామని అనుకుంటున్నాను. టీవీలో పాటలు అయితే వస్తున్నాయండి. ఇంక ఈ పక్కన ఈ ఈ డ్రాయింగ్ ఉంది కదా, అవైతే మా పాపే వేసిందండి. ఇంకా సండే వచ్చిన ఖాళీ టైంలో గట్రా ఇంకా అలాంటి బొమ్మలు డ్రాయింగ్ అయితే వేసుకుంటూ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే చపాతీలు అయితే స్టార్ట్ చేస్తానండి. గోధుమ పిండి తీసుకున్నాను, అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి కానీ వెన్న కానీ వేసుకుంటే చపాతీలు సాఫ్ట్గాను రుచిగా ఉంటాయండి. ఇంకా ఆయిల్ ఏమి యాడ్ చేయక్కర్లేదు. అంతా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చక్కగా చపాతీ ముద్దనైతే కలుపుకోవాలి. ఇంకా మా పాప అయితే ఇప్పుడు డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్ళిందండి. ఇంక మా వారు తీసుకొని వెళ్ళారు. ఇంకెప్పుడు అయితే ఆదివారం ఉదయాన్నే పెడతారండి. ఈసారి ఆదివారం పెట్టాల్సిన క్లాసు ఇంకా శనివారం సాయంత్రమే పెట్టారనమాట. ఇంకా చపాతీ ముద్ద కలిపేసుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అయితే అట్లా నాననివ్వాలండి. నానితే చపాతీలు సాఫ్ట్గా వస్తాయి, ఇంకా త్వరగా అరుగుతాయి అన్నమాట. ఇంకా ఆలు కుర్మా చేసిన వీడియో అయితే మిస్ అయిపోయిందండి. ఆ వీడియో మరొకసారి చేసినప్పుడు అయితే అప్లోడ్ చేస్తాను. ఈసారి అసలు మరి ఎలా మిస్ అయిందో మిస్ అయిపోయిందనమాట.
ఇంకా ఇప్పుడు డ్యాన్స్ క్లాస్ నుంచి అయితే మా వారు పాప వచ్చేసారండి. నాకైతే హెల్ప్ చేస్తాను అని చెప్పేసి మా వారు చపాతీలు చేస్తున్నారండి. ఇంకా ఆయనేమో చపాతీలు చేస్తాను, నేను ఒక పక్కన అయితే చపాతీలు అయితే కాల్చుతున్నానండి. ఆలూ కుర్మా కూడా చాలా బాగా కుదిరిందండి. మరి ఆ వీడియో అసలు ఎట్లాగా మిస్ అయిందో తెలీదు. అప్లోడ్ చేసే ముందే చూశాను అనమాట, అది ఆ వీడియోలో లేదు. చాలా కష్టపడి వీడియోనైతే తీస్తామండి, అది మిస్ అయితే అసలు చాలా బాధగా అనిపిస్తుంది. మరి ఎలా మిస్ అయిందో తెలీదు, అసలు వీడియోస్లో అయితే లేదండి. ఇంకా చపాతీలు కాల్చడం అయితే అయిపోయింది. అలాగే ఆలు కర్రీ కూడా అయిపోయిందండి. ఇప్పుడైతే మేము నైట్ డిన్నర్ అయితే చేసేస్తున్నాము. ఈరోజు నైట్ మీరు ఏమి డిన్నర్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మా పాపకి మా వారికి అయితే కర్రీ గిన్నెలో వేయాలన్నమాట. నేనైతే డైరెక్ట్గా చపాతీల్లో వేసుకొని తినేస్తానండి. ఇంకా చపాతీల్లోకి ఉల్లిపాయ నంచుకొని తింటే ఇంకా కాంబినేషన్ అయితే అదిరిపోద్ది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.
Bye friends, బాగుంది చపాతీ ఇంకా కూర.